రైట్.
ఇంకా అందే సత్యం గారిని అడుగుదాం.
Yes.
సత్యం గారు,
సో అనలిస్ట్ ఉన్నారు అందే సత్యం గారు. సార్, ఇప్పుడు అణు యుద్ధాన్ని ఆపానంటున్నారు ట్రంప్, అటు ఆపానంటూ కూడా స్వేచ్ఛగా ప్రకటిస్తున్నారు.
రేపటి నుంచి
సో అమెరికా అధ్యక్షుడు వ్యాఖ్యలను మీరు ఎలా చూడాలి, మీరు ఎలా చూస్తారు, ఎలా చూడాలి కూడా?
కాల్.
మనం ఇప్పట్లిప్పుడు ఈ రోజు జరిగిన సంఘటనలు తీసుకుంటే ఒక మంచి ఒపీనియన్కు రాలేము. అమెరికాకు పాకిస్తాన్ అవసరం. అమెరికాకు దరిదాపు ప్రపంచవ్యాప్తంగా 318 స్థావరాలు ఉన్నాయి. అందులో కొన్ని దేశాలు స్ట్రాటజిక్గా ఉపయోగపడే దేశాలు ఉన్నాయి. సెంట్రల్ ఏషియాలో ఇజ్రాయెల్ కానీ, ఇప్పుడు ఇక్కడ పాకిస్తాన్ కానీ, ఇంకా ఇతర అమెరికా, దక్షిణ అమెరికా, లాటిన్ అమెరికా దేశాలు, చిల్లీ కానీ, ఇటువంటి ఒక ఫ్రెండ్లీ కంట్రీస్ వాటి స్ట్రాటజిక్ కు ఉపయోగపడేందుకు కావాలి. దానికి మనం భారతీయులు ఆరోపణలు చేస్తారంటాం కాకుండా మన defence minister, Pakistan defence minister ఈ 50 ఏళ్లలో ఒక ఎవరి వన్ స్టేట్మెంట్ ఒకటి ఇచ్చాడు. 30 ఏళ్లలో అమెరికా కోసం, బ్రిటన్ కోసం, పశ్చిమ దేశాల కోసమే మేము ఉగ్రవాదులకు శిక్షణ ఇస్తున్నాం, ఇప్పుడు అనుభవిస్తున్నాం అని చెప్పేసి డిఫెన్స్ మినిస్టర్ అడ్మిట్ అయింది. దీని తర్వాత ఇంకా అనుమానం లేదు.
ఎప్పుడు సార్ ఇది ఏ సందర్భంలో అన్నారండి ఆయన?
ఎందుకంటే అయ్యో కొద్దిగా చెప్పనియండి సార్, చెప్పినాక మీరు ప్రశ్న ఎద్దురు.
కాదు కాదు, నేను క్లారిటీ తీసుకున్నా మీ దగ్గర క్లారిఫికేషన్.
మధ్య మధ్య మీరు కాదు కాదు, ప్రతి వాక్యానికి క్లారిటీ అవసరం లేదు. నేను కన్క్లూజన్ ఇచ్చినాక అప్పుడు అడగండి.
ఓకే,
అయితే ఇవాళ ఆ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత మనకి ఇక కన్ఫర్మ్డ్ ఏది పాకిస్తాన్ ఇవాళ ఇట్లాగే పాకిస్తాన్ ఇంకా రిటాలియేట్ చేస్తే ఈ సందర్భంగా మనం పిఓకేని ఆక్రమించడం ఖాయం, యుద్ధం ఎక్కువ అయితే. కాబట్టి పిఓకేని ఆక్రమించకూడదు. యుద్ధం చేస్తే it is Pakistan is 1/7 in India, 1/7 in population, 1/7 in GDP, 1/7 in all aspects. వాళ్ళ GDP $0.5 trillion అయితే మనది $3.6 ట్రిలియన్. ఇట్లా ఏదే ఎప్పుడు కూడా మనల్ని పాకిస్తాన్ ఓడించలేదనే విషయం పాకిస్తాన్ తెలుసు, మనకు దేశం అందరికీ తెలుసు. కానీ పాకిస్తాన్ చేయగలిగింది ఏమిటి, లేదా అమెరికా పాకిస్తాన్ ద్వారా చేయగలిగింది ఏమిటి అంటే ఉగ్రవాదులు తయారు చేసి ఇన్ఫిల్ట్రేట్ చేసి డిస్టెబిలైజ్ చేయటం. ఇదే గత 50 ఏళ్ళుగా నడుస్తున్నటువంటి కథ. కాబట్టి ఇవాళ పాకిస్తాన్ డిఫెన్స్ లో పడకముందే చర్చలు అని చెప్పేసి ఇవాళ మా విజ్ఞప్తి, మేము చర్చలు చేయటం వల్లనే రెండు దేశాలు ఉన్నాయని ట్రంప్ ఎప్పుడైతే స్టేట్మెంట్ ఇచ్చాడో మనకు అర్థమైపోయింది. టూ డిఫెన్స్ కు పోతే పిఓకేని ఆక్యుపై చేస్తారు, పాకిస్తాన్ మిగలదు అనేటువంటి ఉద్దేశంతో ఇవాళ ట్రంప్ ఆ ప్లాన్ చేస్తే రెండు దేశాలకు చర్చిస్తారని. ఇది దేశంలో బాగా ఉవ్వెత్తున వ్యతిరేకత వచ్చింది. పాకిస్తాన్ మీద దాడి చేయాలని ఘటన జరిగినాక 26 మంది అమాయకులు చంపేసినాక ప్రజలు ఎంత వ్యతిరేకత వచ్చిందో దాడి చేయాలని. ఇవాళ ఆ ట్రంప్ విజ్ఞప్తితోటి శాంతి ఒప్పందం జరగబోతుంది అనేటువంటి ఇదితోటి మిస్అండర్స్టాండ్ తోటి దేశవ్యాప్తంగా వ్యతిరేకత వచ్చిన తర్వాత మోడీ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇది ఒప్పందం కాదు, విరమణ కాదు, విరామం మాత్రమే అని చెప్పేసి ఇవాళ ఉన్నటువంటి ఈ సింధూరం ఆపరేషన్స్ ఇది విరామం మాత్రమే ప్రకటన చేయాల్సి వచ్చింది. అయితే సామాన్య ప్రజల ఆవేశానికి అనుగుణంగా ప్రభుత్వాలు వ్యవహరించవు. కానీ ఒకటి మనం విజయం ఎక్కడుందంటే, ఇది అసాల్ట్ చేసే ముందు మోడీ సక్రంగా అన్ని రాజకీయ పార్టీలతో చర్చించడం, ఏకాభిప్రాయంతో ఇవాళ operation sindoor స్టార్ట్ అయింది. అయితే ఉపసంహరించుకునే ముందు, అంటే శాంతి చర్చలు జరగబోతున్నాయన్నప్పుడు కూడా మోడీ మిగతా అఖిలపక్ష మీటింగ్ పెట్టి ఈ విధమైనటువంటి ప్రతిపాదన వచ్చింది రాత్రి ట్రంప్ తోటి, మనం ఏం చేద్దామని ఒక మాట వరుసగా చెప్పి ఒక ఒపీనియన్ తీసుకుంటే బాగుండేది. ఎందుకంటే ఇంటర్నేషనల్ గా ఈ సందర్భంగా మనకు వచ్చిన రెస్పెక్ట్ పాకిస్తాన్కి రాలేదు. ఎందుకు రాలేదు అంటే ఒక్కొక్క ఎవిడెన్స్ బయటపడుతూ ఉంది. ఏది మాకు సంబంధం లేదన్న దగ్గర నుంచి ఇవాళ పెహల్గాంలో ముగ్గురు నలుగురు పాకిస్తాన్ ఆర్మీ ట్రైన్డ్ చేసిన వాళ్ళనేది ఎవిడెన్స్ దొరికింది. తర్వాత ఉగ్రవాదులు చనిపోతే పాకిస్తాన్ ఆర్మీ అటెండ్ అయినది ఎవిడెన్స్ దొరికింది. ఉగ్రవాదులే తుపాకులు పట్టుకొని ఊరేగింపులు చేస్తున్నారు. అట్లాగే పాకిస్తాన్ విడుదల చేయాలని ఇటువంటి అన్ని డిస్టర్బెన్సెస్ పాకిస్తాన్లో చూసాం. బెలూచిస్తాన్ దాడి చేసింది. కానీ మన దేశంలో ఏకోన్ముఖంగా ప్రజలందరూ ఎక్కడ ప్రదర్శన చేసినా ప్రభుత్వానికి సైనికులకు సమర్థనీయంగా సమర్థిస్తూ ప్రదర్శనలు చేశారు. ఇది గొప్ప విజయం, ఏకో అభిప్రాయంతో ఉంది. అటువంటప్పుడు ట్రంప్ విజ్ఞప్తి చేశాడు అన్నప్పుడు ఒక మాటగా పార్లమెంటు కావాలని అంటున్నారు. అది పార్లమెంటు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అన్నట్టుగా పార్లమెంటు ఆ సమావేశం సాధ్యం కాకపోవచ్చు. కానీ విత్ ఇన్ 1 అవర్లో ఢిల్లీలో ఈ ఏర్పాటు చేసి ఈ విధమైన రిక్వెస్ట్ వచ్చింది, అందుకని విరామం ఇద్దామని చెప్పేసి ఒక ఒపీనియన్ తీసుకుంటే బాగుండేది. ఒపీనియన్ తీసుకోలేదన్నదేమో అటాక్ చేసేటప్పుడే ఒపీనియన్ తీసుకొని విరామం ఉన్నప్పుడు ఒపీనియన్ తీసుకోకపోవటం కరెక్ట్ కాదనేది ఇవాళ రాజకీయ పక్షాల యొక్క రిజర్వేషన్. తర్వాత ప్రజల యొక్క ఏంది, ఈ పేరు మీద అసలు పిఓకిని స్వాధీనం చేసుకుని పాకిస్తాన్ లేకుండా చేయాలనేటువంటిది ప్రజల ఆవేశం అది. కానీ ప్రజల ఆవేశాన్ని ప్రభుత్వం సర్వ్ చేయలేదు. ఎందుకంటే ఒకటికి 4 సార్లు ప్రభుత్వం ప్రకటించింది, మనకు ఉగ్రవాదులైన స్మార్ట్ చేయటమే మన ఉద్దేశం తప్ప ఆఖరికి పాకిస్తాన్ సైన్యం మీద అటాక్ చేసే ఉద్దేశం లేదు, ప్రజల మీద ఉద్దేశం లేదు, ప్రభుత్వం మీద అటాక్ చేసే ఉద్దేశం కూడా లేదు. ధ్వంసం చేయాలనుకున్నావు, ధ్వంసం చేసినావు, దానికి రిటాలియేటెడ్ గా పాకిస్తాన్ కొన్ని యాక్షన్స్ దిగింది కాబట్టి మనం కౌంటర్ చేశామని చెప్పేసి నిన్న ఇవాళ కూడా మిలిటరీ అధికారులు ప్రకటించారు. కాబట్టి ఇవాళ పొలిటికల్ ఒపీనియన్ తర్వాత ఆ నడవడికల తీరు ఇంటర్నేషనల్ గా మనకు వచ్చిన రెస్పెక్ట్ పాకిస్తాన్కి రాలేదు. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇవాళ అమెరికా వాస్తవానికి పాకిస్తాన్ లో డిఫెన్స్ లో పడకుంటుండటం కోసమే ఈ చర్చలు నడిపింది అనేది వాస్తవం. అమెరికన్ ఇంట్రెస్ట్ ఎప్పుడు కూడా డిఫరెంట్గా ఉంటుందండి. ఎందుకంటే ఒక ఆఫ్ఘనిస్తాన్ లో ప్రోగ్రెసివ్ గవర్నమెంట్ గోలగొట్టడానికి పాకిస్తాన్ అమెరికా కలిసి తాలిబాన్లు తయారు చేసింది. పాకిస్తాన్ సైన్యం సగభాగం తాలిబాన్ల పేరు మీద పోయి ఆఫ్ఘనిస్తాన్ లో ఆ ముజీబ్ గవర్నమెంట్ ఉరితీసింది. మళ్ళీ ఆ తర్వాత మేము తాలిబాన్లు అణిచేస్తాం ఆఫ్ఘనిస్తాన్ జోక్యం చేసుకుని పోయేటప్పుడు తాలిబాన్లకు అప్పగించిపోయింది.
అట్లాగే ఇజ్రాయెల్ అనే దేశమే లేదు, 50లో యూదులకు ఒక దేశం ఉండాలి పాలస్తీనా గడ్డ మీద ఇజ్రాయెల్ సృష్టించి, పిఎల్ఓకి వ్యతిరేక యాసర్ అరాఫత్కి వ్యతిరేకంగా హమాస్ను సృష్టించిందే ఇజ్రాయెల్ అమెరికా. కానీ ఇవాళ ఆఖరికి గాజా ఎన్నికల్లో హమాస్ను గెలిపించింది కూడా ఈ రెండు దేశాలు. గెలిపించి వాళ్ళ హమాస్ ఉగ్రవాదులు అని చెప్పేసి మొత్తం పాకిస్తాన్ స్వాధీనం చేసుకుంది. కాబట్టి వాళ్ళ అమెరికన్ ఇంట్రెస్ట్లు ఎక్కడెక్కడ ఎట్లా ఉంటాయి అనేది మనకు తర్వాత మన 65లో 71లో మన యుద్ధంలో కూడా నేను మళ్ళీ రిపీట్ చేయాల్సిన పని లేదు. కాబట్టి మన స్వతంత్రంగా మన విదేశాంగ విధానం ఎట్లా స్వతంత్రంగా ఉంటుందో అట్లా ఇంప్లిమెంట్ చేస్తూ వస్తున్నారు. గతంలో మన రెండింటికి మధ్య సరే సిమ్లాలో ద్వైపాక్షిక ఒప్పందం ద్వారానే పరిష్కరించుకోవాలని ఒక అగ్రిమెంట్ మీద సంతకం చేసిన తర్వాత ఇందిరాగాంధీ కానీ, తర్వాత వాజ్పేయి కానీ, రాజీవ్ గాంధీ కానీ, లేకపోతే మోడీ కానీ, ఇంకా ఇతరులు ఏ ప్రధానమంత్రి అయినా అమెరికా మేము సహాయం చేస్తాం అన్నప్పుడల్లా నీ సహాయం అవసరం లేదు, ఇది ద్విపక్ష ఒప్పందం ద్వారా పరిష్కారం కావాల్సినటువంటి విషయం అని అందరు రిజెక్ట్ చేసుకుంటూ వచ్చారు, irrelevant of political application, political parties.
Satyam గారు,
అటువంటి వైఖరి ఇప్పుడు కూడా అదే విధంగా కొంచెం లేటుగా మోడీ రియాక్ట్ అయ్యాడు. అంటే మేము విశ్రమిస్తున్నాం ఇస్తున్నాం అన్న తర్వాత ప్రజల నుంచి రియాక్షన్ వచ్చిన తర్వాత అది విరామం మాత్రమే అని చెప్పేసి ప్రకటించాల్సి వచ్చింది.
సత్యం గారు ఒక్క నిమిషం.
కాబట్టి కొద్దిగా ఆ డిఫరెన్సెస్ ఒపీనియన్స్ ని ఒక సమన్వయం చేసుకుంటూ ముందుకు పోతే ఈ ఇష్యూ మీద మనకు పరిష్కారం లభించే అవకాశం ఉంది. రెండవది, ఇప్పుడు యుద్ధం చేసి ఇప్పుడు యుద్ధం చేసి పాకిస్తాన్ ఆక్రమించుకున్న దానికన్నా ఆ ఉద్దేశం కూడా మనకు లేదు. ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ లో రేపు ఉగ్రవాది భారతదేశం మీద ఏదైనా ట్రైన్డ్ ఉగ్రవాది, మా దేశస్తులు కాకుండా ట్రైన్డ్ ఉగ్రవాది ఎవరైనా భారతదేశం మీద కాశ్మీర్ అటాక్ చేస్తే accountable by Pakistan, Pakistan accountable, that's all. ఇప్పుడు జరగాల్సినటువంటి ఒప్పందంలో. అట్లాగే మిగతా విషయాలు అనేకం ఉన్నాయి, బార్డర్ సెక్యూరిటీ కానీ, ఎల్ఓసి రెస్పెక్ట్ కానీ, తర్వాత ఇటువంటి అన్ని కూడా చాలా విషయాల్లో ఇవాళ పాకిస్తాన్ కనుక ఆ కండిషన్స్ లోకి తీసుకురాగలిగితే యుద్ధంలో గెలిచినట్టే. పోయి మనం ఒక మిజైల్ ప్రకటించి లాహోర్ని మేలు చేయాల్సిన పని లేదు.
ఓకే ఓకే.
పాకిస్తాన్ అకౌంటబుల్ జరిగే విషయాలన్నిటికీ పాకిస్తాన్ ని అకౌంటబుల్ చేయటం అనేది మన ఉద్దేశం. రోజు ప్రధానమంత్రి చెప్తాడు, సైన్యం చెప్తుంది, అందరూ అనుకున్నటువంటి అఖిల పక్షాలు అనుకున్నటువంటి విషయమే. కాబట్టి దానికి అకౌంటబుల్ చేయగలిగితే, జరిగే విషయాలకు అకౌంటబుల్ చేయగలిగితే మనం యుద్ధంలో గెలిచినట్టే.
రైట్ సత్యం గారు,
అందుకని ఆ విధంగా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
రైట్.